చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. ఇక కన్యారాశి వారికి జన్మకేతువు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ రాహు, అష్టమ చంద్రుడు, భాగ్యస్థిత కుజుగురులు, లాభస్థిత రవిశుక్రులు, ద్వాదశ బుధుడు సంచారం. ఈ వారంలో కన్యారాశి వారికి కాస్త మధ్యమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. జన్మకేతువు షష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల ప్రతి పనిలో ఒక పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. ఇక అష్టమ చంద్రుడి సంచారం వల్ల మనం ఎంత బాగా చేస్తున్నప్పటికీ కొన్ని రకాల అపవాదవమానాలు, అనిశ్చిత వాతావరణం, కుటుంబ విషయాల్లో జీవిత భాగస్వామి నుంచి కొన్ని రకాల వ్యవహారాలు మన మనసుకు అసంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక భాగ్యస్థిత కుజుగురుల సంచారం వల్ల దైవ బలంతో ప్రతి సమస్యలు అధిగమించవచ్చు. జీవితంలో ముఖ్యంగా గృహ నిర్మాణాలు, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు, వ్యాపారాలు, ట్రాన్సాక్షన్స్ చేసుకునేటువంటి వారు ఆచితూచి అడిగేటు ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక లాభస్థిత రవిశుక్రుల సంచారం వల్ల పిత్రార్జితం, మరి ఆస్తి సంబంధితమైనటువంటి పంపకాలు, ఆస్తి వ్యవహారాల విషయాల్లో లిటిగేషన్ వ్యవహారాల వల్ల కొంత మనస్సుకు అసంతృప్తి, మరి కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ముఖ్యంగా షష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల సానుకూలంగా ప్రతి వ్యవహారంలో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా కన్యారాశి వారు చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మకేతు సప్తమ రాహు యొక్క దోష నివారణార్థం శ్రీ గణపతి యొక్క ఆరాధన ప్రతిరోజు చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది. ఈ వారంలో శుక్రవారం చక్కగా శ్రీ దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని, అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి మంత్రంతో విజయవంతమైన ఫలితాలను కన్యారాశి వారు సాధించుకోవచ్చు. అలాగే తదుపరి రాశి తులారాశి. తులారాశి వారి యొక్క సంచారం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి షష్టమంలో రాహు, పంచమ శనైశ్వరుడు, సప్తమ చంద్రుడు, అష్టమ కుజుగురుడు, దశమ రవిశుక్రులు, ఏకాదశి బుధుడి యొక్క సంచారం, ద్వాదశ కేతు సంచారం. ప్రతి ప్రయత్నంలో మీ శ్రమకు తగ్గ ఫలితాలు సాధించుకుంటారు తులారాశి వారు. వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. కుటుంబంలో నూతన వస్తువాహన క్రయ విక్రయాలకు సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. పంచమ శనైశ్వరుడు సంచారం వల్ల వృత్తి వ్యాపారాల పట్ల సానుకూలంగా ముందుకు వెళ్తారు. షష్టమ రాహు సంచారం వల్ల మధ్యవర్తుల వ్యవహారంలో తగిన జాగ్రత్తలు పాటించండి. అష్టమ కుజుగురుల సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. కుటుంబపరమైన అనారోగ్య సంబంధమైన వ్యవహారాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ కేతు సంచారం వల్ల విద్యార్థులు సుదూర ప్రాంతాలు, విదేశీ ప్రయాణాలు చేసుకునేటువంటి వారికి ఆరోగ్యం పట్ల తగిన శ్రద్ధ పాటించడం, అనవసరమైన ఖర్చులు, వ్యవహారాల వల్ల మాట పంటింపులు పెరగకుండా జాగ్రత్త తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ప్రారంభం నాలుగు రోజులు ఈ వారం చాలా అత్యంత శుభయుక్తమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు తులారాశి వారు.
ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ వారంలో చక్కగా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. లలిత అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.